నమస్తే గురుజీ.
నమస్కార్.
హోమియో మెడిసిన్లో మనము ఇదివరకు మాట్లాడుకున్నాము, బోన్ పెయిన్స్కి రకరకాలు మీరు చెప్పారు, క్యాన్సర్కి కూడా ఉందన్నారు, అలాగే కిడ్నీ పేషెంట్స్కి ఉందన్నారు. ఎలాంటి ట్రీట్మెంట్ మన దగ్గర అందుబాటులో ఉంది గురుజీ?
రోగికి రోగంతో వచ్చినప్పుడు తగ్గించడమే మన బాధ్యత.
ఓకే.
మెడిసిన్ అనేది పనిచేస్తుంది, తప్పకుండా పనిచేస్తుంది.
ఓకే.
దానికి కళ్యాణి నిదర్శనం. వాళ్ళ కిడ్నీ పేషెంట్స్కు పంపించింది, ఖమ్మం పంపించింది. కాబట్టి మెడిసిన్ పనిచేస్తుంది తప్పకుండా.
ఓకే.
క్యాన్సర్ కానీ కిడ్నీ కానీ.
ఓకే.
ఒకటి ఏంటంటే మేము మందిచ్చిన తర్వాత పనిచేస్తేనే మందిస్తాం.
ఫస్ట్ మీరు కొద్ది మెడిసిన్ ఇచ్చి వర్క్ చేస్తోందా లేదా గమనిస్తారు.
గమనిస్తాం, పేషెంట్స్ చెప్తారు పర్వాలేదని, అప్పుడు ఇస్తాం.
ఓకే.
ఏదో ఇచ్చి వెళ్ళగొట్టడం కుదరదు కాదు.
కాదు. వాళ్ళకేమైనా ఇంత డ్యూరేషన్ తీసుకోవాలి అని ఉంటుందా గురూజీ?
అటువంటిది మనం చెప్పలేమమ్మా. ఇప్పుడు హోటల్ వెళ్ళిన తర్వాత ఎంత తింటావని కాదు, వాడు తిన్న కడుపు నిండంత తింటాడు, అది వాడిష్టం.
అవును.
అట్లనే పేషెంట్స్ కూడా మందు వాడిన తర్వాత తగ్గిందా లేదా అనేది వాళ్ళు చూసుకోవాలి.
ఓకే.
మనం అట్లా మాట్లాడడానికి అవకాశం, ప్రతి ఒక్కరి ఇమ్యూనిటీ వేరు ఉంటుంది కదా.
అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్కి, అలాగే ఈ మధ్య లింఫ్ నాయిడ్స్ అంటూ ఉంటారు, గడ్డలు అంటూ ఉంటారు, అలాంటివన్నీ సర్జరీ చేసి తీస్తూ ఉంటారు కదా, వీటిని సర్జరీ అవసరం ఉందంటారా లేకపోతే?
స్కిన్ ప్రాబ్లం ప్రతి దానికి లిపోమా దానికి సర్జరీ అవసరం లేదు, మళ్ళీ వస్తాయి.
లేదు. ఓకే. ఓకే.
కాబట్టి లిపోమా దానికి కూడా మందు ఉంటుంది.
ఓకే. అంటే
ప్రతి దానికి ఉంటుందమ్మా ఈ మంది ఇక్కడ.
కరిగిపోతుందంటారా గురూజీ?
కరిగిపోతుంది.
ఓకే.
అటువంటి పేషెంట్స్ చాలామంది ఉన్నారు.
ఓకే.
ప్రతి దానికి ఉంది మందు.
ఓకే.
ఓకే అమ్మా.
Okay. Thank you Guruji. చూసారు కదా, క్యాన్సర్ కానీ ఏ జబ్బు అయినా సరే హోమియోలో చికిత్స అయితే ఉంది, కానీ ఇచ్చే వైద్యులు కావాలి. ఆ వైద్యులు ప్రకాష్ గారు అన్నమాట. నేను కూడా ఒక సాక్షాత్తు మీకు ఒక ఎగ్జాంపుల్ అనే చెప్పాలి. ఎందుకంటే నేను బ్యాక్ పెయిన్ కోసం వచ్చాను, నాకు బ్యాక్ పెయిన్ తగ్గింది కాబట్టి మళ్ళీ నెక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులకి నేనైతే ట్రీట్మెంట్ అయితే తీసుకోవటం జరిగిందనమాట. ఇప్పుడు మెడిసిన్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. నాకు నమ్మకం అనిపించింది, మీ అందరికీ కూడా తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం అయితే జరుగుతుంది. మీరు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటే ఇక్కడికి ఒకసారి రండి, ఒకసారి చూడండి, మీకు ఎలా అనిపిస్తుంది, మీకు వచ్చిన రిజల్ట్ ఏంటి, మీ హెల్త్ ఎలా ఉంది అనేది మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 The Better Choice. నేను మీ Pushpa.